ఓం శ్రీ మాత్రే నమః. జగత్తుని కాపాడే ఆదిశక్తి, సకల దేవతల మాత శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి భక్తుల రక్షణ కోసం దుర్మార్గుడైన భండాసురుడిని సంహరించడానికి అవతరించి లోకానికి ఐశ్వర్యం, జ్ఞానం, మోక్షాన్ని ప్రసాదించిన దివ్యమాత. ఇప్పుడు మనం ఆ మహాదేవి అవతార కథ తెలుసుకుందాం. ప్రాచీన కాలంలో ప్రజాపతి దక్షుడు అనేక యజ్ఞాలు చేసేవాడు. కానీ అతనికి తన అల్లుడైన భగవంతుడు పరమేశ్వరుడు మీద గర్వం, అహంకారం ఉండేది. ఒకసారి అతను మహాయజ్ఞం చెయ్యగా అందరినీ ఆహ్వానించాడు.
కానీ ఉద్దేశపూర్వకంగా శివుడిని ఆహ్వానించలేదు.
శివుని భార్య దక్ష కుమార్తె అయిన సతీదేవి తన తండ్రి యజ్ఞానికి వెళ్ళాలనే పట్టుదలతో భర్తకు చెప్పకపోయినా అక్కడికి వెళ్ళింది. కానీ అక్కడ ఆమెకు అవమానాలు ఎదురయ్యాయి. దక్షుడు శివుణ్ణి తక్కువ చేసి మాట్లాడాడు. ఆ అవమానాన్ని తట్టుకోలేక సతీదేవి అగ్నిలో ఆత్మాహుతి ఇచ్చుకుంది. సతీదేవి మరణవార్త విని శివుడు భయంకర కోపంతో తన జటలో నుండి వీరభద్రుడు, భద్రకాళీలను సృష్టించాడు. వారు వెళ్ళి యజ్ఞాన్ని ధ్వంసం చేసి దక్షుని శిరసును నరికి తరువాత దేవతల ప్రార్థనతో మేకతల అమర్చారు. సతీదేవి లేకుండా శివుడు లోతైన దుఃఖంలో మునిగిపోయాడు. ఆమె దేహాన్ని భుజాన మోసుకొని విశ్వమంతా సంచరించాడు. చివరికి విష్ణుమూర్తి సుదర్శన చక్రంతో సతీదేవి శరీరాన్ని విభజించి శివుని దుఃఖాన్ని తగ్గించారు. ఆ శరీరం భాగాలు భూమిపై పడడం వల్ల శక్తిపీఠాలు ఏర్పడ్డాయి. ఆ తరువాత శివుడు హిమాలయ ప్రాంతానికి వెళ్ళి లోకానికి దూరంగా లోతైన ధ్యానంలోనికి ప్రవేశించాడు. ఆయన తపస్సు ఎంత ఘనమైందంటే విశ్వశక్తులు కూడా ఆ ధ్యానాన్ని భంగం చేయలేకపోయాయి. ఆయన తపస్సు లక్షల సంవత్సరాలు కొనసాగింది అని పురాణాలు చెప్తున్నాయి. శివుడు తపస్సులో లీనమవ్వడం వలన సృష్టి ప్రక్రియ ఆగిపోయింది. దుష్టులు పెరిగిపోయారు. దేవతలు బలహీనపడ్డారు. అందువల్ల దేవతలందరూ కలిసి ఆది పరాశక్తిని ప్రార్థించారు. ఆ ప్రార్థనతో సతీదేవి హిమవంతుడు, మీనావతి దంపతులకు పార్వతీదేవిగా జన్మించింది. శివుడిని ధ్యానం నుండి మేలుకొలపడంలో పార్వతీదేవి విఫలమయ్యారు. శివుడు పరమ తపస్సులో ఉండగా దేవతల కోరికతో మన్మధుడు శివుని మనసు భంగం చెయ్యడానికి పుష్పబాణం వేశాడు. కోపగించిన శివుడు తన మూడవ కన్ను నుండి అగ్నిని విసరగా మన్మధుడు భస్మమయ్యాడు. ఆ మన్మధుని భస్మం నుండి భండాసురుడు పుట్టాడు. తరువాత అతడు శివుణ్ణి తీవ్రమైన తపస్సుతో ప్రసన్నం చేసుకున్నాడు. శివుడు సంతోషించి అతనికి వరమిచ్చాడు. ఆ వరప్రభావంతో అతడు దేవతలందరినీ జయించి త్రిలోకాలను తన ఆధీనంలోనికి తీసుకున్నాడు. దేవతలు ఎవ్వరూ అతనిని జయించలేక సతమతమయ్యారు. ఆ సమయంలో దేవతలు పరమేశ్వరుడు, పరాశక్తి అయిన ఆది పరాశక్తిని ప్రార్థించారు. ఆదిశక్తి వారి ప్రార్థనలను ఆలకించి కాశ్మీరం దేశంలోని మాణిక్య పర్వతంపై మహాసింహాసనంలో శ్రీ లలితా త్రిపుర సుందరీదేవిగా అవతరించింది. ఆమె చతుర్భుజ సంపన్నురాలు. ఒక చేతిలో పాశం, మరొక చేతిలో అంకుశం, మిగిలిన రెండు చేతుల్లో పుష్పబాణం, చాపం ధరించి సౌందర్యమూర్తిగా దర్శనమిచ్చింది. లలితాదేవి అవతరించగానే ఆమె రథాన్ని చక్రరాజ రథంగా పిలిచారు. ఆమె సైన్యంలో సమస్త దిక్పాలకులు, దేవతలు, మంత్రిని శ్యామలాదేవి, వర్ణిని వర్గాలు, దండనాథుడు, సమస్త శక్తులు పాల్గొన్నారు. భండాసురుడికి కూడా మహాబలమైన సైన్యం ఉండేది. అతనితో పాటు యుద్ధం చేసిన వారు విశుక్రుడు, విషాంగుడు, దుర్ముఖుడు, దుర్ముఖాసురుడు. అసంఖ్యాకంగా రాక్షస సైన్యం, మాయాశక్తులు, శక్తివంతమైన గజ అశ్వరథసేనలు. లలితాదేవి శ్రీచక్ర రథం మీద యుద్ధభూమికి వచ్చారు. ఆమె పక్కన మంత్రిని శ్యామలాదేవి, వారాహీదేవి, అశ్వారూఢదేవి వంటి శక్తులు. భండాసురుడు తన సైన్యాన్ని ముందుగా పంపాడు. విశుక్రుడు దేవి సైన్యంపై దాడి చేశాడు. వారాహీదేవి తన శక్తితో అతన్ని సంహరించింది. ఆ తరువాత భండాసురుని సోదరుడు విషాంగుడు ముందుకు వచ్చాడు. అతను మంత్రతంత్ర మాయలతో భీకరమైన యుద్ధం చేశాడు. మంత్రినీదేవి తన మంత్రశక్తులతో విషాంగుని మాయలను చెరిపి చివరికి సంహరించింది. మిగిలిన రాక్షస సేనాధిపతులు దుర్ముఖుడు, దుర్ముఖాసురుడు మొదలైన వారు వరుసగా దాడి చేశారు. వీరిని అశ్వారూఢదేవి, యోగినీలు, మాతృకలు నాశనం చేశారు. ఈ సమయంలో యుద్ధం ఘోర రూపం దాల్చింది. ఇప్పుడు భండాసురుడు స్వయంగా రంగప్రవేశం చేశాడు. అతడు అగ్ని, వజ్ర, మాయాదళాలు సృష్టించి దేవి సైన్యాన్ని నాశనం చేయాలనుకున్నాడు.
లలితాదేవి శక్తులు వాటన్నిటినీ దహనం చేశాయి. భండాసురుడు చివరి ప్రయత్నంగా మహా అస్త్రాలు ప్రయోగించాడు. అప్పటికి లలితా త్రిపుర సుందరీదేవి మహాపాశుపతాస్త్రంని ప్రయోగించారు. ఆ అస్త్రం తాకగానే భండాసురుడు, అతని కోట, అతని సైన్యం అంతా భస్మమయ్యాయి. యుద్ధం చాలా కాలం జరిగింది. అంటే పురాణాలలో దీర్ఘకాలం అని చెప్పబడింది. యుద్ధం దీర్ఘకాలం సాగినా చివరికి ధర్మం విజయం సాధించింది. లలితా త్రిపుర సుందరీదేవి భండాసురుణ్ణి సంహరించి లోకానికి శాంతి, క్రమం, యజ్ఞాలు, పూజలు తిరిగి స్థాపించారు. అందుకే ఆమెను శ్రీమతి రాజరాజేశ్వరి, లలిత మహాత్రిపుర సుందరి అని భక్తులు ఆరాధిస్తారు. లలితా సహస్రనామం ద్వారా అమ్మవారిని ఆరాధిస్తే శాంతి, సంపద, విజయం లభిస్తాయని శాస్త్రం చెబుతుంది.